హీరో మంచు మనోజ్ అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ వద్ద హల్చల్ చేసిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఓ రిసార్ట్లో మనోజ్ బస చేయగా అక్కడికి వెళ్లి పోలీసులు ఆరా తీశారు. దీంతో ఆగ్రహానికి గురైన మంచు మనోజ్ నన్ను అరెస్టు చేయడానికి వచ్చారా అని పిఎస్ వద్ద నిరసనకు దిగారు. వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. వివరాలకు వెళితే తిరుపతి జిల్లా బాకరాపేట పిఎస్ వద్ద హీరో మంచు మనోజ్ అర్ధరాత్రి హల్చల్ చేశారు. తనని అరెస్టు చేయడానికి వచ్చారంటూ నిరసనకు దిగారు. తిరుపతిలోని స్థానిక రిసార్ట్లో మంచు మనోజ్ బస చేశారు. ఈ నేపథ్యంలో పెట్రోలింగ్లో ఉన్న పోలీసులు అక్కడికి వెళ్లి మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారు అని ప్రశ్నించారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన మంచు మనోజ్ నన్ను అరెస్టు చేయడానికి వచ్చారా అంటూ పోలీసులతో వాగ్వివాదానికి దిగారు. అంతేకాకుండా ఆ తర్వాత అనంతపురం పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్లి నిరసన తెలిపారు. ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. అయితే రిసార్ట్ వద్ద మంచు మనోజ్తో పాటు బౌన్సర్లు ఉండడంతో పోలీసులు గమనించి అక్కడికి చేరుకున్నారు. హైవేపై ఇలా బౌన్సర్లు ఉండడంతో ఎవరా అని ఆరా తీయడానికి వెళ్లారు. దీంతో ఆగ్రహానికి గురైన మంచు మనోజ్ నన్నెందుకు వేధిస్తున్నారంటూ పోలీసులను అడిగాడు. తాను రిసార్ట్లో ఉంటే ఎస్ఐ కానిస్టేబుల్ సైరన్ వేసుకుని మరీ వచ్చారు. నన్ను ఎందుకు ఇలా ఇబ్బందులు పడుతున్నారు? నేనేమైనా షెకావత్నా? నన్ను వచ్చి ఎత్తుకెళ్ళడానికి అసలు కారణం ఏంటి చెప్పాల్సిందే అని పోలీస్ స్టేషన్ మెట్లపై నిరసనకు దిగారు. మంచు మనోజ్ అయితే పోలీసులు మాత్రం తాము అరెస్టు చేయడానికి వెళ్లలేదని, హైవే అది కూడా ఘాటు వద్ద బౌన్సర్లు కనిపించడంతో ఇక్కడ ఎందుకున్నారని ఆరా తీయడానికి మాత్రమే వెళ్లామన్నారు. 2 రోజుల క్రితం మనోజ్ చంద్రగిరిలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు.